తల్లిదండ్రులు, ఈవెన్ కుటుంబ సభ్యులు, మన ఇంట్లో కన్నా ఒక మనిషి tobacco related or non tobacco related ఒక చూయింగ్ హ్యాబిట్ కన్నా ఉన్నది అంటే వెంటనే వాళ్ళని కౌన్సిల్ చేసి ఆ అలవాట్లోంచి బయటికి తేవాలి. tobacco ఏం చేస్తుంది అంటే పొగాకు నోట్లో నవలడం వల్ల ఓరల్ సబ్మ్యూకస్ ఫైబ్రోసిస్ అని ఒక వ్యాధి వస్తుంది. అంటే మన మ్యూకోసా, మనం ఇలాగా ఇలా నేను ఇప్పుడు ఊదితే ఆ బుగ్గ ఇలాగ సాగుతుంది. ఆ లోపల ఉన్న చర్మం కంటిన్యూస్ గా ఈ tobacco ఉండడం వల్ల అది మందంగా అయిపోయి అది లావు పడిపోయాక ఓరల్ సబ్మ్యూకస్ ఫైబ్రోసిస్ అంటాం. చాలా మంది చిన్న చిన్న ముద్దలు తింటా ఉంటారు, లేకపోతే ఏమీ తినలేకుండా ఉంటారు, ఒక రకంగా ఇబ్బంది పడతా ఉంటారు. సరేలే మానేస్తాను అనుకుంటారు, కానీ ఈ tobacco కున్న ఒక చెడు ఏంటి అంటే ఒక హ్యాబిట్ ఫార్మ్ అయిపోయి డిపెండెన్సీ ఉంటుంది. ఎర్లీ స్టేజెస్ లో కన్నా దాన్ని tobacco ఇంటర్వెన్షన్ ప్రోగ్రామ్స్ లోకి వెళ్ళి ఒక రకమైన డిఅడిక్షన్ చేయించుకోకపోతే క్యాన్సర్ రావడం అనేది చాలా కామన్ అయిపోయింది ఈ మధ్యన. అది కూడా ఇది 17 to 25 years young age లో వస్తుంది. ఆ ఏజ్ లో ఏమనిపిస్తుంది అంటే ఏదో చిన్న ట్రీట్మెంట్ చేయించేసుకుంటే తగ్గిపోతుంది అని, కానీ ఓరల్ క్యాన్సర్స్ ప్రివేలెన్స్ పెరిగిపోతుంది. అండ్ ఇది ముఖ్యంగా chewing habit either tobacco related or non tobacco related products వల్ల ఉన్నది. అలాంటిది కన్నా మనం మన ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీస్లో కానీ ఐడెంటిఫై చేస్తే వాళ్ళకి మంచి కరెక్ట్ కౌన్సిలింగ్ ఇచ్చి దాన్ని నిర్మూలించవచ్చు. అండ్ దాన్ని మానేస్తేనే నిర్మూలన ఉంటుంది. ఒక వైపు నుంచి నేను ట్రీట్మెంట్ తీసుకుంటాను కానీ నేను నవలే అలవాటు మానను అంటే అది కుదరని పని.